నమస్తే, welcome to K6. నేను సునీల్. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీ రిజర్వేషన్ల విషయంలో కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుకు నిరసనగా కూడా నిజామాబాద్ జిల్లాలో పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్త బంద్లో భాగంగా కూడా ఈరోజు ఎక్కడికెక్కడ వ్యాపార సముదాయాలు కూడా స్వచ్ఛందంగా బంద్ పాటించడం జరుగుతోంది. అలాగే ఉదయం నుంచి కూడా సుదూర ప్రాంతాలు వెళ్ళే బస్సులు కూడా ఆర్టీసీ డిపోకే పరిమితమై కావడం జరిగింది. ఇతర ప్రాంతాలకు వెళ్ళేవారు ప్రైవేటు వాహనాలను ఆశ్రయించి వెళ్లాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. అలాగే ఈ యొక్క బీసీ బంద్ రిజర్వేషన్ల విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని నిరసిస్తూ బీసీ సంఘాల ఆధ్వర్యంలో కూడా రాష్ట్ర వ్యాప్తంలో బంద్ పిలుపునివ్వడం జరిగింది. గత 2-3 రోజుల నుంచి కూడా ఈ యొక్క నాయకులు స్వచ్ఛందంగా బంద్ పాటించాలి, రాష్ట్రానికి సంబంధించిన రిజర్వేషన్ వ్యవస్థను మార్చినంత వరకే, మార్చినాక స్థానిక ఎన్నికలకు ముందుగా వెళ్ళాలని చెప్పేసి అని కూడా స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ప్రభుత్వాన్ని కూడా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే స్థానికంగా మనం ఆర్మూర్ పట్టణంలోని కొత్త బస్టాండ్ ప్రాంతం వద్ద మనం ఇక్కడ చూడడం జరుగుతుంది విజువల్స్లో. ఇక్కడైతే నిర్మానుష్యంగా ప్రస్తుతం అయితే బస్టాండ్ నిర్మానుష్యంగా ఎవరు కూడా అంటే నిత్యం వందల మంది వేల మంది ఇతర ప్రాంతాలకు వెళ్ళే వారితో ఈ బస్టాండ్ ఇప్పుడు కిటకిటలాడుతూ ఉండేది. ఇప్పుడైతే చూడడం జరుగుతుంది. మనం విజయవంతం చేయాలని చెప్పేసి అని, అలాగే పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు, అలాగే కాంగ్రెస్, బీజేపీ ప్రతి పార్టీలకు సంబంధించిన వారు బంద్ను స్వచ్ఛందంగా పాల్గొనాలి. అలాగే ఈ యొక్క బంద్ వల్ల రాష్ట్రానికి రిజర్వేషన్ల వ్యవస్థ మార్చినంత వరకు ఈ ఆందోళన నిర్వహిస్తామని చెప్పి, అలాగే స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఈ రిజర్వేషన్ వ్యవస్థ ఎంతవరకు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నిర్ణయాన్ని మారుస్తుందా లేదా అన్నది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి ఉన్నది. అలాగే దీని విషయంలో కూడా రాజకీయ నాయకులు ఏమంటా ఉన్నారు, ఈ యొక్క బంద్ విజయవంతం చేస్తే ప్రభుత్వంలో మార్పు రావడం జరుగుతుందా, ఈ పార్టీలకు సంబంధించిన నాయకులు కూడా ఏం చెప్తా పోతున్నారో వారికి ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఇప్పటికే బంద్లో భాగంగా కూడా ఆర్మూరు ప్రాంతం అంతా ఇతర ప్రాంతాలు ప్రయాణించే వారితో బస్టాండ్ ప్రాంతం అంతా కిరకిరలాడుతూ ఉంది. ఇక్కడ చూడడం జరుగుతుంది మనం విజువల్స్లో. ఇతర ప్రాంతాలకు వెళ్ళే వారితో బస్టాండ్ మొత్తం అంటే పెద్ద ఎత్తున కూడా వాహనాలు నిలిచిపోయి ఇతర ప్రాంతాలు వెళ్ళే వారితో కూడా ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి మనం చూస్తున్నాం విజువల్స్లో. ఆకులు పెద్ద ఎత్తున ప్రైవేట్ వాహనాలు, ఆటోలను నిజామాబాద్ ఇతర గ్రామీణ స్థాయికి వెళ్ళే వారికి పెద్ద ఎత్తున ఇబ్బందులు అయితే తలెత్తుతున్న పరిస్థితి మనం చూడడం జరుగుతుంది. అంటే ఈ ఒక్కరోజు మాత్రమే బంద్ కారణంగా కూడా బస్సుల రాకపోకలు లేకపోవడం వల్ల కూడా ఇబ్బందులు తెస్తున్న పరిస్థితి మనం చూడవుతుంది. వ్యాపార సముదాయాలు కూడా అక్కడక్కడ స్వచ్ఛందంగా వారు బంద్ పాటిస్తున్నట్టు ఇక్కడైతే మనకు తెలుస్తూ ఉన్నది. అలాగే బంద్ వల్ల కూడా పాక్షికంగా బంద్ సాయంత్రం వరకు ఇదే విధంగా కూడా కొనసాగేటట్టయితే ఈ ఆర్మూర్ డివిజన్ వ్యాప్తంగా అయితే కనబడుతున్న పరిస్థితి మనకైతే ఏర్పడుతున్నది. రాజకీయ పార్టీల నాయకులు స్వచ్ఛందంగా తిరిగి వ్యాపార సముదాయాలను బంద్ చేయించిన పరిస్థితి అయితే మనకు ఇక్కడ తెలుస్తున్నది. అట్లనే జిల్లాకు బీసీ రిజర్వేషన్ వ్యవస్థ వచ్చేంత వరకు కూడా ఇదే తరహాలో కూడా మేము కొనసాగిస్తాము అని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతున్న పరిస్థితి అయితే మనకు కనబడతా ఉంది.
బీసీలంతా కూడా అన్ని రంగాల్లో ఈరోజు వెనుకబడిపోతూ ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను అనగదొక్కడానికి ఈరోజు అగ్రవర్ణాలు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు బీసీలను మరి రాజకీయంగా ముందుకు తీసుకుపోవడానికి మరి 42% రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి అసెంబ్లీలో తీర్మానం చేసి మరి ఇక్కడ ఉన్నటువంటి గవర్నర్కి పంపించడం జరిగింది. మరి ఆ తీర్మానాన్ని మరి సెంట్రల్ పార్లమెంట్లో దాన్ని ఆమోదం తెలపడానికి చెప్పినప్పటికీ ఇవాళ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఆ రకమైనటువంటి ప్రయత్నం చేయట్లేదు. ప్రధానంగా ఈరోజు పార్లమెంట్లో రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో ఈ యొక్క 42% రిజర్వేషన్ను అమలుపరిచి దాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఇప్పటికే వెనుకబడినటువంటి వాళ్ళందరినీ కూడా అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఈరోజు ప్రభుత్వం మీద ఉంది. కానీ ఆ రకమైనటువంటి ప్రయత్నం చేయకపోతే ఈరోజు బంధుతోనైనా బీజేపీ కళ్ళు తెరవాలా, లేకపోతే రాబోయేటటువంటి రోజుల్లో ఈ యొక్క ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాను.
వాళ్ళకు న్యాయం చేయకపోతే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నేను గోరు కడతామని చెప్పేసి సిపిఐఎంఎల్ చంద్రబాబు నాయుడు పార్టీగా మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ బీసీలు అనేక రకాలుగా వెనుకబడ్డారు కాబట్టి వెనుకబడిన తత్వాన్ని మీరు అమలు చేసి వాళ్ళకు న్యాయం చేయాలి. రాబోయే రోజుల్లో వీళ్ళకు ఐక్యత ఉండాలని చెప్పేసి మేము పిలుపునిస్తున్నాం. ఎందుకంటే ఇలా ఐక్యత గురించి ఇప్పుడు వామపక్షాల పార్టీల ఐక్యత మేము గురించి మేము ఆ వామపక్ష ఐక్యత మేము ముందు తీసుకుపోతున్నాం. అందుకని ఈ ఐక్యత ఇంకా మున్ముందు కూడా కొనసాగాలి. ఐక్యత ఉండి ఈ బీసీ రిజర్వేషన్ల కోసం పోరాడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రాష్ట్ర బీసీ జేఏసీ తెలంగాణ రాష్ట్ర బంద్ పిలుపు మేరకు ఆర్మూర్ పట్టణంలో ఎంఆర్పిఎస్ మిగతా రాజకీయ పార్టీలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో బీసీ రాష్ట్ర బంద్ సంపూర్ణంగా విజయవంతం చేసుకోవడం జరిగింది. అలాగే ఇదే అంశాన్ని, బీసీల అంశాన్ని అన్ని పార్టీలు ఒక ప్రధాన అంశంగా ఎంచుకొని 42% సాధించే వరకు కలిసి ఉండాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మందకృష్ణ మాదిగ నాయకత్వంలో మేము చెప్పినట్లు మేము మద్దతు ఇవ్వం, మేము బీసీ 42% సాధించే ఉద్యమంలో భాగస్వామ్యం అవుతామని చెప్పేసి మేము ఇక్కడ నుంచి తెలియజేస్తున్నాం. కాబట్టి అన్ని పార్టీలు ఏ పార్టీలు ఒకళ్ళ మీద ఒకళ్ళు వేసుకునే కంటే బీసీల అంశంలో నాకు తెలిసి ఆర్మూర్ పట్టణ కేంద్రంలో బీసీల ఉద్యమం ద్వారా అంటే అన్ని పార్టీలు బీసీలు నడిపిస్తేనే అన్ని పార్టీలు నడుస్తున్నాయి. అది టీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా. కాబట్టి ఇక్కడ ప్రధానంగా బీసీ ఎజెండా నడుస్తుంది. కాబట్టి అన్ని పార్టీల నుంచి మనం ఒక బీసీ జేఏసీ వేసుకొని రేపు అవసరమైతే ఏ నిర్ణయాన్ని ప్రకటించినా బీసీల ద్వారా, బీసీ జేఏసీ ద్వారా, రాష్ట్ర కమిటీ ద్వారా అదొక నిరాహార దీక్ష ప్రోగ్రాం అయినా, నిరసనలైనా, రేపు రైలు రోకోలైనా, రోడ్డు రోకోలైనా, ఏదైనా ఏది ఇచ్చినా కానీ అన్ని పార్టీలు ముందుకొచ్చి చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది ఈజీ అంశమే.
కాంగ్రెస్ పార్టీ ఒక ముందుకేసింది, ఒక అడుగు, ఒక చర్చను ముందు పెట్టింది. ఏమని రేవంత్ రెడ్డి గారు ఇలా అభినందిస్తున్నాం, చర్చను ముందు పెట్టినాం, అన్ని పార్టీలు స్వాగతిస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు పార్లమెంట్లో పెండింగ్లో ఉంది కాబట్టి దీన్ని 9th షెడ్యూల్లో అది చేసుకొని 9th షెడ్యూల్లో పెట్టుకొని చట్టబద్ధం చేస్తే బీసీలకు 42% రావడానికి అవకాశం ఉంది. బీసీలకు ఒకవేళ 42% వస్తే బీసీలో ఉండే అట్టడుగు పేద వర్గాలు రేపు రాబోయే అది విద్య, ఉద్యోగ, రాజకీయాలలో ఎన్ని అవకాశాలు పొందుతుందో కలల్లో కూడా మేము చూడలేమని చెప్తాం. మేము వర్గీకరణ పోరాటాన్ని ఎలాగైతే సొంతం చేసుకున్నామో అలాగే బీసీల 42% ఉద్యమాన్ని కూడా ఎంఆర్పిఎస్ సొంతం చేసుకొని మీ పక్షాన్ని నిలబడుతున్నది, భాగస్వామ్యం కొట్లాడుతుంది. కాబట్టి అందరినీ విజ్ఞప్తి చేసి రేపు బీసీ జేఏసీని ఏర్పాటు చేసుకోవడానికి ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ కోరుతున్నాను. జై బీసీ, జై మాదిగా.
రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేస్తూ బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గుర్తించి జనాభా నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్లు ఉంటే అన్ని వర్గాల వారికి న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో కులగణన చేయాలని చెప్పేసి పిలుపునిచ్చారు. ఆ తర్వాత జరిగినటువంటి ఎలక్షన్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాహుల్ గాంధీ ఏదైతే చెప్పిండ్రో దాని ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి గారు కులగణన చేసి బీసీలకు ఉన్న నిష్పత్తి ప్రకారం 42% రిజర్వేషన్స్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించి అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ దగ్గరికి పంపించడం జరిగింది. దానికి సంబంధించి ఈ ప్రక్రియను ముందుకు జరగకుండా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కానీ కొందరు దీన్ని అడ్డుకుంటా ఉన్నారు. దయచేసి మేము బీసీల పక్షాన అందరినీ కోరుతున్నది ఒకటే, ఏదైతే 42% బీసీలకు న్యాయమైన హక్కు, ఈ హక్కును ఎవరు కూడా అడ్డుకోకుర్రి. దయచేసి బండి సంజయ్ గారికి, అరవింద్ గారికి, ఎందుకంటే ఇక్కడ ఎంపీలుగా ఉన్నారు కాబట్టి ఈ ప్రక్రియను పార్లమెంట్లో మీరు మాట్లాడండి, మీ నాయకుడు మోడీని ఒప్పించండి, ఒప్పించి పార్లమెంట్లో ఈ బిల్లుని ఆమోదింపజేసి బీసీలకు న్యాయం చేసే విధంగా పోరాడాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే మేము ఈ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మా యొక్క ఏదైతే చేయాలనో మేము చేయగలిగిందంతా చేసినాం. బీసీల పట్ల ఉన్న చిత్తశుద్ధిని మేము నిరూపించుకున్నాం. మీరు ముందు ఈ పార్లమెంట్లో బిల్లుని ప్రతిపాదించి విజయవంతం చేసి మీరు కూడా మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలా, బీసీలకు న్యాయం చేయాల్సిందిగా మేము మిమ్మల్ని కోరుతూ.
ఆర్మూర్లో రాష్ట్ర బీసీ జేఏసీ పిలుపు మేరకు అందరూ అన్ని పార్టీలు మద్దతుగా ఆర్మూర్ బంద్లో పాల్గొనడం జరిగింది. ఇక్కడ బీసీ జేఏసీ తరపున అన్ని సంఘాలు కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. దీన్ని మేము కూడా స్వాగతిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ నుంచి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రం నుంచి రాష్ట్ర పార్టీ శాఖ పిలుపు మేరకు మేము కూడా ఈ బంద్లో పాల్గొనడం మాకు కూడా చాలా ఆనందాన్ని ఇచ్చింది. అలాగే బీసీల పట్ల భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ కూడా నిబద్ధతతో ఉంటుందనే విషయం ప్రతి ఒక్క బీసీ జాతి బిడ్డకు తెలుసు. ఎందుకు అనంటే ఇవాళ బీసీ నినాదమని కొత్తగా ముందుకొచ్చింది కాదు. భారతీయ జనతా పార్టీ మొన్న జరిగిన ఎలక్షన్లలోనే బీసీ బిడ్డను ముఖ్యమంత్రిగా ప్రకటిస్తామని చెప్పేసి బీసీల పట్ల ఉన్న గౌరవాన్ని భారతీయ జనతా పార్టీ ఎప్పుడో నిలబెట్టుకుంది. ఎప్పుడైనా సరే భారతీయ జనతా పార్టీ బీసీల పక్షాన, ఓబీసీ పక్షాన ఎప్పుడూ పోరాడుతూ వాళ్ళ గొంతుకై ఎప్పుడూ ముందుకు పోతే బిడ్డలుగా ముందుకు తీసుకుపోయే పార్టీ ఉందంటే భారతీయ జనతా పార్టీ. కేంద్రానికి ఈ యొక్క రిజర్వేషన్ సెక్టార్కి ఎలాంటి సంబంధాలు ఉండవు. ఎందుకంటే రాష్ట్రాల్లో పరిధులలో ఇంతకుముందు తమిళనాడులో జరిగిన విషయము అది అక్కడ సుప్రీంకోర్టులో నిర్ణయాలు జరగలేవు. అక్కడ ఉన్న రాష్ట్రంలో ఉన్న హైకోర్టులోనే నిర్ణయం జరిగింది. 42% రిజర్వేషన్ అనేది ప్రభుత్వం స్వేచ్ఛగా వాళ్ళు తీసుకొని నిర్ణయం తీసుకొని ఒక ప్రతిపాదన. ఎందుకంటే ఎంతోమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఎంతోమంది రాజకీయ మేధావులు ఎంతోమంది ఉంటారు. వాళ్ళందరూ నిర్ణయాలు తీసుకొని ఒక బిల్ని ముందుకు తీసుకపోతే బీసీ జాతి అంతా కూడా గౌరవంగా తలెత్తుకొని అందరి పక్షాన ఉండేది. ఈరోజు పరిస్థితులు ఏమవుతుందంటే బీసీ బిడ్డలు ఎడ్డి జాతులుగా మిగిలిపోయే పరిస్థితులను ఏర్పాటు చేసేసి అందరినీ కోట్ల చుట్టూ దింపే పరిస్థితులు తీసుకొస్తారు. దయచేసి ఇక్కడి నుంచైనా బీసీలందరూ ఏకమైన పక్షాన ఇప్పుడైనా కానీ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి చూపెట్టి దీనికి సరైన మార్గదర్శకాన్ని చూపించాలి. ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉండదు. దయచేసి ఈ విషయాన్ని గమనించి బీసీ జాతికి సరైన న్యాయం జరిగేంత వరకు భారతీయ జనతా పార్టీ కూడా మూకుమ్మడిగా పోరాటం చేస్తూ జేఏసీకి ఎప్పుడు మద్దతుగా నిలుస్తుందని తెలియజేస్తున్నాం.
బీసీ జేఏసీ తరపున బంద్ ప్రకటించడానికి టీఆర్ఎస్ పార్టీ తరపున పూర్తి మద్దతు తెలుపుతూ ఈ బీసీ బిల్లుని 9వ షెడ్యూల్ ప్రకారం శాశ్వతంగా చేర్చి మరి 42% రిజర్వేషన్లు అమలు పరిచే విధంగా ముందుకు తీసుకెళ్లాలని టీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలు కూడా రెండు కూడా బీసీలపై కపట ప్రేమ చూపిస్తూ ఇటు రాష్ట్రంలో అధికారం ఉండి అటు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ రెండు కూడా పూర్తి మద్దతు తెలుపుతూ 42% రిజర్వేషన్ అమలు పరచాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. టీఆర్ఎస్ పార్టీ తరఫున ఎప్పుడు కూడా బీసీల పక్షాన్నే ఉంటుంది. మేము బిల్లు సాధించే వరకు కూడా మేము కొట్లాడతామని తెలియజేస్తూ ఉన్నాం.
అమలులో భాగంగా ఈరోజు ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీజేఏసీ రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చినలో భాగంగా ఈరోజు నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున ఆర్మూర్ అండ్ నవనాథపురం ప్రెస్ క్లబ్ సభ్యులమందరము ఈ బంద్కు సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాము. అదేవిధంగా ఎవరికి వారే యమునా తీరే అన్న చందంగా రాజకీయ పార్టీల పరిస్థితి ఉండడం చాలా శోచనీయం. ఎవరికి వారు కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్, బీజేపీ బీజేపీ, టీఆర్ఎస్ టీఆర్ఎస్, సిపిఎంఎల్, ఉద్యమ పార్టీలు, సంఘాలు ఎవరికి వారుగా వాళ్ళు ఈ బంద్లో పాల్గొనడం చాలా శోచనీయంగా మారిందని చెప్పేసి మా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాం. అందరూ కలిసికట్టుగా, కలిసి ఉంటే కలదు సుఖం అన్నట్లుగా అందరూ కలిసికట్టుగా పోరాడితేనే దీనికి ఉద్యమానికి ఒక ఊపు వస్తుంది, ఈ ఉద్యమానికి ఇంకొక బలం వస్తుందని చెప్పేసి మా జర్నలిస్ట్ సంఘాలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాయి. చట్టసభల్లో ఖాళీ బీసీ రిజర్వేషన్ బిల్లును ఒక బీసీ కులస్తులను మళ్ళీ ఓటు బ్యాంకుగా వాడుకోకుండా ఒక దృఢ నిశ్చయంతో, సంకల్పంతో ఈ బీసీ సవరణ బిల్లుకు అందరూ ముక్తకంఠంతో మద్దతు పలికి అన్ని రాజకీయ పార్టీలు కూడా సంపూర్ణ మద్దతు తెలిపి ఖాళీ పైన పైన చెప్పే విధంగా కాకుండా సంపూర్ణ మద్దతు తెలిపి ఈ బీసీ బిల్లును అమలు చేసే విధంగా అందరూ మద్దతు తెలపాలని చెప్పేసి ఈ సందర్భంగా జర్నలిస్ట్ సంఘాల తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
పీడిఎస్ విద్యార్థి సంఘం కూడా సంపూర్ణంగా మద్దతు తెలిపి ఈరోజు బంద్లో పాల్గొనడం జరిగింది. దీనిలో ప్రధానంగా ఆర్మూర్ పీడిఎస్ డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో అనేక పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలు కూడా సంపూర్ణంగా వాళ్ళు కూడా బంద్కు ప్రకటించారు. ఇకపోతే 42% బీసీ రిజర్వేషన్ అనేది ఈరోజు అమలు అయినట్లయితే కేవలం వచ్చే ఎలక్షన్లను కాకుండా రానున్న రోజులు ఇక్కడ ఉన్న విద్యార్థులకు కూడా అనేక ఉపాధి అవకాశాలలో కనిపించిన వాళ్ళం అవుతాము. ప్రధానంగా ఈరోజు ఒక పక్క బీజేపీ ప్రభుత్వం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే మేము సంపూర్ణ మద్దతు అని చెప్తుంది, కానీ అదే కేంద్ర ప్రభుత్వం దగ్గరకు వచ్చేసరికి మాత్రం వాళ్ళు ఎక్కడ కూడా అమలు చేయని పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ మనం ప్రధానంగా కనిపిస్తుంది ఏంటంటే ద్వంద్వ వైఖరిని మనం ఈరోజు నిజంగా చూడవచ్చు. కాబట్టి ఇప్పటికైనా కూడా కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ ఉన్న గవర్నర్ కావచ్చు, వెంటనే దీన్ని అమలు చేసినట్లయితే ఇక్కడ ఉన్న రానున్న రోజు ఓన్లీ కేవలం ఒక ఎలక్షన్స్కే కాకుండా ఇక్కడ ఉన్న విద్యార్థులకు కూడా ఈ ఉపాధి అవకాశాలలో కూడా ఏదైతే బీసీ వర్గం చెందిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ప్రధానంగా రిజర్వేషన్లు పెరిగి వాళ్ళకు ఉపాధి అవకాశం కలుపుతుంది. ఆ సామాజిక వర్గాన్ని కూడా అభివృద్ధి చెందే వాళ్ళం అవుతాము. దాంతోపాటుగానే ఇక్కడ ఉన్న రాష్ట్రాలు, దేశాలు కూడా అభివృద్ధి చెందాలని మేము భావిస్తూ ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర బీసీ జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా బంద్ స్వచ్ఛందంగా కొనసాగుతుంది. దానిలో భాగంగా ఆర్మూర్ పట్టణంలో MRPS, CPI, CPM, Congress party, ఇతర పార్టీల వాళ్ళందరూ కూడా బంద్కు సంపూర్ణ మద్దతు తెలపడం జరిగింది. కావున వారందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. కాబట్టి ఈ బీసీలకు 42% రిజర్వేషన్ని ఎవరైతే అడ్డుకుంటున్నారో వాళ్ళని రాబోయే రోజులలో దోషులుగా నిలబెడతాం. కాబట్టి తప్పకుండా బీజేపీ వాళ్లకు గుణపాఠం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ జిల్లా ఎంపీ అరవింద్ బీసీ బిడ్డనే, మరి ఎక్కడున్నావు అరవింద్ గారు? ఇప్పటి వరకు కూడా నువ్వు ఎక్కడ కూడా మద్దతు ప్రకటించలేదు, పార్లమెంటులో కూడా ప్రస్తావించలేదు బీసీల బిల్లు గురించి. అదేవిధంగా కేంద్ర మంత్రులైనటువంటి బండి సంజయ్, కిషన్ రెడ్డి గారు కూడా స్పందించాల తక్షణమే. జీవో అసెంబ్లీలో పాస్ చేసిన జీవోని మీరందరూ కుమ్మక్కై అడ్డుకుంటున్నారు. కాబట్టి రాబోయే రోజులలో మీ అందరికీ గుణపాఠం చెప్తామని బీసీల పక్షాన హెచ్చరిస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ జేఏసీ ఆధ్వర్యంలోనే మరి వారికి ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము 42% బిల్లును అసెంబ్లీలో పాస్ చేసి మరి దాన్ని గవర్నర్ దగ్గర తీసుకుపోవడం జరిగింది. మరి గవర్నర్ కూడా దాన్ని తిరస్కరించి మరి పార్లమెంట్కి పంపురని చెప్పడం జరిగింది. మరి అట్లాగే పార్లమెంటులో ఇప్పటి వరకు కూడా ఈ బీసీ బిల్లును పెట్టినటువంటి దాఖలాలు లేవు. ఇవాళ ప్రతి దేశంలో అంటే దేశవ్యాప్తంగా మరి 80% బీసీలు ఉన్నారు. ఇలా వాళ్ళ గుర్తింపు లేకుండా పోయింది. ఏదైనా అడవిలో పురుగులు పెరిగితే ఆ పురుగులు ఎన్ని ఉన్నాయని లెక్క ఉంటుంది, జింకలు పెరిగితే జింకలు ఎన్ని ఉన్నాయని లెక్క ఉంటుంది. కానీ ఇలా భారతదేశంలో బీసీల జనాభా ఎంత ఉందంటే ఇలా ఎవరు కూడా లెక్కలు చెప్పకపోతున్నారు. తక్షణమే మన రాష్ట్రంలో ఉన్నటువంటి 8 మంది ఎంపీలు ఉన్నారు. ఈ ఎంపీలు ఒక లెటర్ ఇచ్చి మరి బీఆర్ఎస్ పార్టీ కానీ అట్లాగే వీళ్ళందరూ కలిసి మరి పార్లమెంటు ముంగట ధర్నా చేసి ఈ 42% బీసీలకు ఇవ్వాలని చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. అట్లాగే కాంగ్రెస్ వాళ్ళు మరి వామపక్షాలు అందరూ కలిసి ఈ యొక్క 42% బీసీ పోరాటం ఇచ్చేంత వరకు కూడా పోరాటం చేయాలని నేను సిపిఎం పార్టీగా మరి వామపక్షాలుగా డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు బంద్ ప్రకటించడం జరిగింది, బీసీ బంద్ ప్రకటించడం జరిగింది. ఇక్కడ రాజకీయ పార్టీలన్నీ కూడా బంద్కు మద్దతు ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ బీసీలకు అన్యాయం చేసినటువంటి పార్టీ ఏది? మరి అన్ని పార్టీలు కూడా మద్దతు ఇస్తున్నట్టే ఇస్తున్నాయి, కానీ మనకు సపోర్ట్ లేకుండా ఈరోజు ఈ విధంగా జరగడానికి కానీ మరి ఏ పార్టీ ఈ విధంగా చేస్తుంది? అయితే ఇక్కడ బీసీల రాజ్యాధికారం రాకుండా చేస్తున్నటువంటి ఏ పార్టీనైనా ఇక ముందు ఏ విధంగా అయితే పెకిలిస్తామో అంటే ఏ పార్టీకి మద్దతు, మాకు బీసీలకు రిజర్వేషన్ రాకుండా ప్రయత్నం చేసే పార్టీని ఇక ముందు కూడా ఎలాంటి అవకాశం గెలిపించడానికి అవకాశం లేకుండా చేసే ప్రయత్నం చేస్తున్నాము. ఈ యొక్క అవకాశం ఉంది, 42% రిజర్వేషను కల్పించడానికి అవకాశం ఉంది. అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి దానిని గవర్నర్ గారు ఇంతవరకు ఆపడం అనేది ఎంతవరకు సమంజసం? ఈ యొక్క తీర్మానము మరి కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని కల్పించుకొని 9వ షెడ్యూల్లో చేర్చి ఈ యొక్క దీన్ని చట్టబద్ధత కల్పిస్తే ఖచ్చితంగా 42% రిజర్వేషన్ అమలులోకి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పార్టీలన్నీ కూడా బీసీలకు ఈ 42% రిజర్వేషన్ కల్పిస్తే ఖచ్చితంగా బీసీల రాజ్యాధికారం వస్తుంది. కాబట్టి అందరికీ సమన్యాయం జరిగినట్టు ఉంటుంది. కాబట్టి దీనికి అందరి సహకారము, ప్రజలందరి సహకారంతో ఈరోజు స్వచ్ఛందంగా బంద్కు పాల్గొంటున్నందుకు ప్రత్యేక కృతజ్ఞత తెలుపుకుంటున్నాం.
చెప్పేసి తెలంగాణ వ్యాప్తంగా బంద్ నిర్వహిస్తున్నటువంటి విషయం అందరికీ తెలుసు. ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి 42% బీసీ రిజర్వేషన్ అమలు చేస్తానంటే బీజేపీ మాత్రమే అడ్డుకుంటుంది. బీసీల మీద ప్రేమ ఉన్నట్లు కపట ప్రేమ మాత్రమే నటిస్తూ ఇవాళ బంద్లో పాల్గొనటం అనేది శోచనీయమైంది. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్ని ప్రకటించింది. ఇప్పటికే గ్రామ పంచాయతీలు, మండల ఆఫీసులు.
రోజు
బీసీలకు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఆర్మూర్ పట్టణంలోని అన్ని దుకాణ సముదాయాలన్నీ బంద్ సందర్భంగా అన్ని స్వచ్ఛందంగా బంద్ చేయడం జరిగింది. ఖచ్చితంగా 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాల్సిందిగా బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు ఆర్మూర్లో తెలంగాణ ఈరోజు ఆర్మూర్లో బీసీల రిజర్వేషన్ కొరకు 42% రిజర్వేషన్ ఉండాలని చెప్పి తెలంగాణ తరఫు నుంచి టీఆర్ఎస్ పార్టీ మేము ఆర్మూర్ మొత్తం బంద్ను ఇది చేసినాం. అంత సక్సెస్ అయింది. 42% రిజర్వేషన్ కావాలని చెప్పి కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
ఏదైతే బీసీల బంధు ప్రకటించిందో దానికి బీఆర్ఎస్ తరఫున మేము పూర్తి మద్దతు ప్రకటిస్తున్నాం. మా జీవనాన్న ఆదేశాల అనుసారం, మా రాజేశ్వరన్న ఆదేశాల అనుసారం మేము ఇక్కడ అన్ని పార్టీలతోటి కలిసి మేము కూడా టీఆర్ఎస్ తరపు నుంచి పూర్తి మద్దతు ఇస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వం ఒక నిమిషం.
అంతే, రెండు మూడు మాటలు
ఈరోజు జరుగుతున్న బీసీ బంద్కు బీఆర్ఎస్ పార్టీ తరఫున పూర్తిగా మద్దతు తెలుపుతూ, అలాగే ఈ రిజర్వేషన్లు 9వ షెడ్యూల్ ప్రకారం శాశ్వతంగా చేర్చి బీసీలందరికీ కూడా 42% అమలయ్యే విధంగా చూడాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ రెండు కూడా బీసీల పైన కపట ప్రేమ చూపిస్తూ ఇవాళ అధికారంలో ఉన్నది వాళ్ళు, కేంద్రంలో వాళ్ళు ఉన్నారు, రాష్ట్రంలో వీళ్ళున్నారు. వాళ్ళు అనుకుంటే అయిపోతుంది. కావాలనే బీసీలని రాజకీయంగా వాడుకొని వాళ్ళని ఓటు బ్యాంకుగానే చూస్తున్నారు తప్పితే వాళ్ళకి ఎప్పుడు కూడా రిజర్వేషన్ దాని ప్రకారం కూడా వాళ్ళు అనుగుణంగా లేరు. బీసీలకు అపోజిట్గానే ఉన్నారు కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ. వారిద్దరు కూడా కలిసి త్వరలోనే 9వ షెడ్యూల్ ప్రకారం ఆ బిల్లును చేర్చి బీసీలందరికీ కూడా ఆ రిజర్వేషన్లు అయిపోయింది.
అమలు చేయాలి.
అన్యాయం జరుగుతున్నదని ప్రస్తుతం మనల్ని పరిపాలిస్తున్న తెలంగాణ ప్రభుత్వం శాసనసభలో 42% రిజర్వేషన్ పెట్టి ఆమోదించడం జరిగింది. మరి ప్రజలందరూ ఎన్నుకున్నటువంటి ప్రభుత్వమే ఈ విధానం తీసుకున్న తర్వాత దానికంటే పైన ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ గవర్నర్ లాంటి వాళ్ళు కానీ వాటిని ఆపడం అనేది, దానికి హైకోర్టుకు పంపడం అనేది సరైనది కాదు. వీటన్నింటినీ విత్డ్రా చేసుకొని బీసీలకు ఉపయోగపడే రకంగా వాటన్నింటినీ రిజర్వేషన్ ఆపేసి వాళ్ళందరికీ అమలు చేయాలా, రిజర్వేషన్లు అనేది అమలు చేయాలా. అమలు చేయకపోతే బీసీ ప్రజలు రేపు వీటికి ఎవరైతే బీసీలకు వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళందరికీ బుద్ధి చెప్తారని చెప్పేసి సిపిఐఎంఎల్ ప్రజాపంథ మాస్ లైన్ తరఫున ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
పెట్టదన్నట్టు ఈరోజు బీసీలు మాకు 42% రిజర్వేషన్లు కావాలని చెప్పి పెద్ద ఎత్తున పోరాటం చేస్తుంటే అసెంబ్లీలో ఆమోదించి రాష్ట్రపతి గవర్నర్లకు పంపితే దాన్ని ఆమోదించట్లేదు. కానీ ఒక దిక్కు అడగకుండానే 10% రిజర్వేషన్లు ఓబీసీలకు పార్లమెంట్లో ఆమోదించి పెడుతున్నటువంటి మోడీ ప్రభుత్వం నిజంగా 60% వరకు ఉన్నటువంటి బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వటానికి కూడా వాళ్ళకు మనసు ఒప్పలేదని చెప్పి దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈరోజు బీసీ ఐక్య కార్యాచరణ కమిటీ ఏదైతే తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలిపించిందో ఆ పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా బంద్ జరుగుతుంది. సహకరించినటువంటి ప్రజలందరికీ, వ్యాపారస్తులందరికీ కూడా మా సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపర తరఫున మేము అభినందనలు తెలియజేస్తున్నాం, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
42% రిజర్వేషన్ బంద్లో భాగంగా కూడా ఇప్పటి వరకు ఆర్మూర్ ప్రాంతంలో కొనసాగుతున్నటువంటి బంద్ని చూడడం జరిగింది. అన్ని పార్టీల నాయకులు అలాగే ప్రతి కుల సంఘాల సభ్యులు కూడా ఈ యొక్క బంద్కు మద్దతు తెలపడం జరిగింది. స్వచ్ఛందంగా బంద్ పాటిస్తూ 42% రిజర్వేషన్ని ఈ ప్రభుత్వాలు కూడా ప్రకటించేంత వరకు ఆందోళన కొనసాగిస్తామని చెప్పి కూడా నాయకుల పార్టీ నేతలు చెప్పడం జరిగింది. ఈరోజు సాయంకాలం వరకు కూడా ఇదే బంద్ యథావిధిగా కొనసాగుతుందని ఇప్పటికప్పుడు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కూడా ప్రత్యేక పర్యవేక్షణ ఈ బంద్ విషయంలో కూడా స్వచ్ఛందంగా పాటించాలని చెప్పేసి కూడా నాయకులు పిలుపునివ్వడం జరుగుతున్నది. పోలీసులు ప్రత్యేక పహారా ప్రధాన కూడల వద్ద కూడా పోలీస్ పహారా ఏర్పాటు చేసి బంద్ను ఎప్పటికప్పుడు పరిశీలించడం జరుగుతుంది. ఇది ఆర్మూర్ ప్రాంతంలో బంద్పై K6 అందిస్తున్న ప్రత్యేక కార్యక్రమం.